Chowdary గారు, అమరావతి ఉద్యమంలో ఉద్యమం తొలినాళ్ళలో ఏదైతే శిబిరాలు వెలిసినాయో శిబిరాల్లో కూర్చోవటం కాదు, మీరు రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలి అని చెప్పేసి మిమ్మల్ని కలిసిన రైతుల్ని లేదా మీరు స్వయంగా వాళ్ళకి ఫోన్లు చేసి మీరు రాష్ట్ర వ్యాప్తంగా తిరగండి తిరగండి అని చెప్పేసి ఫోర్స్ చేశారు. అలాగే అత్యంత కాస్ట్లీ న్యాయ ప్రక్రియ అమరావతి రైతులకు సంబంధించి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు మీరు ఆ లీగల్ బ్యాటిల్లో మీ సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి, అంటే మీరు చేసింది కూడా పక్కన వాళ్ళకి కూడా తెలవకుండా ఆ ఉద్యమాన్ని వెనకుండి లీగల్ బ్యాటిల్కి సహకరించారు. ఎందుకు అంతలా కనెక్ట్ అయ్యారు మీరు?
అంటే న్యాయం ధర్మం ముఖ్యం. అమరావతిలో ఒక అంగుళం కూడా నాకు కానీ మా కుటుంబానికి కానీ లేదు. కానీ అమరావతి భారత రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టం ప్రకారం పార్లమెంట్లో బిల్లు పాస్ చేసినప్పుడు నేను అక్కడ సాక్ష్యం, నేను కూడా ఉన్నాను, one of the member of parliament. తర్వాత శంకుస్థాపన చేసినప్పుడు కూడా ప్రధానమంత్రి గారు, chandrababu నాయుడు గారు, నేను కూడా ఒక మంత్రిగా అక్కడ రిప్రజెంట్ చేశాం. సో ఇష్టం వచ్చినట్టు అసలు ఎవరి వల్ల కాదు అది. కాబట్టి రైతులు పాపం అన్యాయం అయిపోతున్నారు. ఎందుకంటే రైతుల ఆశతో వాళ్ళ వాళ్ళ ప్లానింగ్, బడ్జెట్ అన్నీ మార్చుకున్నారు. ఆ సందర్భంగా ఎవరికీ తెలియకుండా కాదు, అందరికీ తెలిసే చేశాను నేను. అది దాంట్లో భారతీయ జనతా పార్టీలో మొట్టమొదటి తీర్మానం పాస్ చేయించింది నేనే చేసి అప్పుడు ఉన్న మా అధ్యక్షుడు గారితో కన్విన్స్ చేసి నేను సెంట్రల్ గవర్నమెంట్లో కూడా I mean మా అధిష్టానంతో కూడా మాట్లాడే నేను అసోసియేట్ అయ్యాను దాంతో. తర్వాత లీగల్ బ్యాటిల్ అంటే ఆ విధంగా వీళ్ళు అదంతా ఆ ఉసురంతా ఈ స్టేట్ గవర్నమెంట్కి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తగిలి తీరుతుంది. ఎందుకంటే అంత ఏడిపించారు రైతుల్ని. ఆ రైతులు రైతులు చందాలు వేసుకొని పాపం ఎకరానికి ఇంతని కొంత రేట్ చేశారు. ఎన్ఆర్ఐస్ కొంత ఇచ్చారు, కొంత ఇచ్చారు, ఎంత ఇచ్చినా ఎంత ఇచ్చినట్టు ఇచ్చినా అని. ఇంకా గ్యాప్ ఉంటే నేను మెజార్టీ నేనే ఇచ్చాను అనుకోండి, ఇచ్చి పూర్తి చేశాం. సో నేనంటే మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ కలిసి. సో కాబట్టి ఆ రోజు నేను చెప్పింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కదిలించలేరు, ఐదు సంవత్సరాలు ఆపగలం అనేది నమ్మకం నాకు ఉండింది. సో ఆ ఛాలెంజ్ని తీసుకున్నాను నేను.
కమలం గుర్తుకే మన ఓటు. మీ సుజనా చౌదరి, బీజేపీ అభ్యర్థి, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం.